వంటనున్న గాయమంతా నంటగా వస్త్రాల నెల్ల గింటి గిచ్చిలాగిరి. 10వ స్థలము, యేసు ప్రభు యొక్క వస్త్రములను ఒలుచుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
ప్రభువు సిలువను మోసుకుంటూ దోషులను సిలువ వేసే గొల్గతా లేక కపాల స్థలము అను పిలబడే కల్వరిగిరి పై భాగానికి చేరుకున్నాడు. సిలువ యాత్ర ముగిసింది. ఆయన భుజాలపై నుండి సిలువ దింపబడింది. ఇక భారమైన ఆ సిలువను మోయవలసిన పని లేదు. అయితే ఆ ఆనందం, ఆ సంతోషం, ఆ విశ్రాంతి ఒక క్షణము మాత్రమే. దోషిని సిలువకు మేకులతో అంటగొట్టుటకు ముందు అతని ఒంటి మీద వస్త్రాలను తీసివేయటం ఆనాటి ఆచారం. అదేవిధంగా ప్రభువు యొక్క వస్త్రాలను ఊడదీస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ముఖ్యంగా రెండు విషయాలను గురించి ధ్యానించాలి. మొదటి విషయం, వస్త్రాలను ఊడదీసినప్పుడు ప్రభువు తన శరీరములో అనుభవించిన భరించలేని బాధ. ఆయన వస్త్రాలు ఎలా ఉన్నాయి అని ఒక్కసారి మనం ధ్యానించుకుందాం. పిలాతు ఆదేశం మేరకు ఆయనను రాతి స్తంభానికి కట్టి కొరడాలతో కొట్టారు. ప్రభువు సిలువ మోయలేక నేలపై కూలినప్పుడు ఆయన లేచి ముందుకు నడిచేదాకా ఆ సైనికులు కొరడాలు జులిపిస్తూనే ఉన్నారు. ఆ కొరడాలు మామూలు కొరడాలు కాదు. కొరడ చివర్న ఉండే కుచ్చులలో సీసపు గుళ్ళు కట్టి ఉండేవి. ఒక్కొక్క కొరడా దెబ్బ శరీరముపై పడుతూ ఉంటే చర్మం చిట్లిపోయి, వీపంతా పగిలిపోయి, శరీరం ఏకగాయంగా మారి మాంసపు ముద్దలా తయారు కాగా రక్తం ధారలై కారిపోయింది. ఆ రక్తంలో తడిసిన ఆయన లోపలి వస్త్రం పగిలిన ఆయన చర్మంతో అంటుకొని పోయి ఉంది. మిట్ట మధ్యాహ్నపు ఎండకు రక్తం తడి ఆరిపోయి ఒళ్ళంతా ఎంతో బాధగా ఉంది. దయాదాక్షిణ్యం లేని ఆ సైనికులు ఎంతో మొరటుగా ఆ వస్త్రాలను ఒలిచినప్పుడు ఆ వస్త్రాలతో పాటు వాటికి అతుక్కుని ఉన్న పగిలిన చర్మం, మాంసం కూడా ఊడి వచ్చినవి.
ప్రభుని శరీరంపై ఉన్న గాయాలు మరల ఆయన శరీరములో విపరీతమైన నొప్పి, భరించలేని బాధ కలిగించాయి. ఆయన శరీరంపై ఇప్పుడు వస్త్రాలే కాదు, చర్మం కూడా లేదు. కీర్తనాకారుడు ఎంతో వ్యధతో వ్రాసిన కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 17వ వచనములో నా ఎముకలన్నింటినీ లెక్క పెట్టవచ్చును అను వాక్యము నెరవేరుతూ ఉంది. ఆ కాలంలో ప్రతి యూదులకు ఉన్నట్లుగానే ప్రభుని శరీరముపై కూడా 5 వస్తువులు ఉన్నాయి. అవి: 1 కాళ్లకు చెప్పులు, 2 లోపలి వస్త్రము, 3 పై అంగి, 4 నడుముకు కట్టుకునే వస్త్రము, 5 తలపాగా. మామూలుగా ప్రతి నేరస్తుని వెంట వచ్చినట్లుగానే ప్రభు వెంట కూడా వచ్చిన 4 సైనికులు 4 వస్తువులను పంచుకున్నారు. ఐదవది మరియ తల్లి ఎంతో ప్రేమతో అల్లినటువంటి కుట్టలేని పై అంగి. అది ఏకవస్త్రం. ఏకవస్త్రం అనడంలో ఎంతో లోతైన భావం ఉంది. నాడు యూదులు ఆ ఏకవస్త్రాన్ని ప్రధాన యాజకులకు మాత్రమే కుట్టలేని ఏకవస్త్రం ధరించేవారు. అంటే క్రీస్తు ప్రధాన యాజకుడు. ఆ ఏకవస్త్రాన్ని 4 ముక్కలుగా చించితే ఎందుకు పనికిరాదు. అందుచేత అది ఎవరికి చెందాలో తేల్చుకుంటానికి అదృష్టపు చీట్లు వేసుకున్నారు. వారు తమలో వస్త్రములను పంచుకుంటిరి, నా అంగీ కొరకు అదృష్టపు చీట్లు వేసుకుంటిరి అని లేఖనము నెరవేరునట్లు ఇదంతా జరిగెను. ఇకపోతే రెండవ విషయం, మనం ధ్యానించవలసిన రెండవ విషయం, ఈ ఘట్టంలో క్రీస్తు అనుభవించిన మానసిక క్షోభ, అంతులేని అవమానం ఆనాడైనా ఈనాడైనా మానవునికి సంఘములో గౌరవాన్ని తెచ్చిపెట్టేవి మనం ధరించే దుస్తులు. ప్రభువుని దుస్తులను, మానాభిమానాలను మంట కలుపుతూ ఊడబీకారు. ప్రజల ముందు ఆ ప్రభువుని వస్త్రహీనుణ్ణి చేశారు. ఆయన గౌరవం హరించి వేశారు. ఆయనను మహాఘోర అవమానం పాల్చేశారు. ఎంతటి అమానుష కార్యం ఒక్కసారి ఆలోచించండి. ప్రభు ఎంతటి అవమానాన్ని భరించారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సిలువలో చంపక ముందే ఆయనను అవమానంతో చంపారు. మనమైతే ఈ శారీరక బాధను, ఈ అవమానాన్ని భరించగలమా? భరిస్తూ ఉండగలమా? లేదు, అది మానవ మాత్రులకు సాధ్యము కాదు. అది ఆ దైవ కుమారునికి మాత్రమే సాధ్యమయ్యింది. వస్త్రహీనుడైన ప్రభు సిలువే ప్రధానమనుకున్నారు. ఆయనకు సిలువకు మధ్య ఏ అడ్డంకులు లేవు. సిలువ నుండి వేరు చేసే ఏ ఆచ్ఛాదన లేదు.
అది ఆయన నగ్న శరీరము కాదు, యజ్ఞతేజం. ఆ యజ్ఞదేహంపై ఇప్పుడున్నవి త్యాగమనే వస్త్రం, ప్రేమ అనే పైకప్పడం. ప్రియులారా, మనం క్రీస్తు ప్రభువునకు చెందిన వారం కావాలంటే ఆయనకు మనకు మధ్య ఏ అడ్డంకులు ఉండకూడదు. ఆయన రక్షణ భాగ్యంలో పాలు పొందాలంటే ఆయన నుండి మనలను వేరు చేసే సమస్తాన్ని మనం విడిచిపెట్టాలి. ఆయన చిత్తానికి విరుద్ధముగా ఉన్న ప్రతి దానిని మనం పరిత్యజించాలి. మనలోని స్వార్థాన్ని, అసూయను, గర్వాన్ని, అహంకారాన్ని, పగను, ద్వేషాన్ని, దుర్గుణాలను, వ్యసనాలను, ఈ లోక ఆశలను, శరీర సుఖాలను, మోహ తలంపులను, మోహ కార్యములను, పాపాలను, పాప కారణాలను, పిశాచాన్ని, దాని సహవాసాన్ని వదిలివేయాలి. హెబ్రీ పత్రిక 12:1లో చెప్పినట్లుగా మనలను పెనవేసుకుని ఉన్న పాపములను వదుల్చుకోవాలి. కొలస్సీలకు వ్రాసిన పత్రిక 13వ అధ్యాయము 12 నుండి 14 వచనములలో దయా, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పును అలవరించుకోవాలి. రోమపత్రిక 8వ అధ్యాయము 38వ వచనములో ఇక్కడ ఉన్నవి రానున్నవి గాని సృష్టిలోని మని దేనిని దేవుని ప్రేమ నుండి మనలను వేరు చేయజాలవు. ఆ ప్రేమామయుణ్ణి అయిన ఆ ప్రభును చూచి ప్రార్థించుకుందాం. నా రక్షకుడైన యేసువా, నీవు నీ శరీరంలో పడిన బాధలను ధ్యానించు మేము శరీర సుఖములకై ప్రాకులాడకుండునట్లు చేయండి. ఈ లోకపు ఆశలను, వ్యామోహములను త్యజించులాగన మమ్ము దీవించండి. నీ నుండి మమ్ములను వేరు చేసే ప్రతి ఒక్క దానిని వదిలివేయగలిగినట్లు మమ్ము నడిపించండి. ఏ ఒక్కరూ ఇద్దరు యజమానులు కొలవలేరని, నువ్వు కావాలంటే ఈ లోక సుఖాలను వదులుకోవాలి అను జ్ఞానమును మాకు కలిగించండి. ఎవరైనా నీ పై వస్త్రము లాగుకొనినా నీ అంగీని కూడా ఇవ్వుము. వస్త్రహీనుడువై ఉన్నను వస్త్రమును ఇవ్వలేవు. వస్త్రము లేని వారికి వస్త్రాన్ని ఇచ్చువాడు ధన్యుడు అని తెలిపిన ప్రభువా, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకుండటానికి వస్త్రాలు లేని అభాగ్యులను వారి యొక్క ఆర్తిని తీర్చు మీకు సహకరించగల ఉదార స్వభావాన్ని మాకు దయచేయండి. ఘోర అవమానాలను పొందిన ప్రభువా, మేము మా తోటి వారిని అవమానించక, నిందలు పాలు చేయక, దయా, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అను లక్షణాలను అలవర్చుకొని తోటి సహోదరులను ప్రేమిస్తూ జీవించులాగా ఆశీర్వదించండి తండ్రి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగా నుండండి.